Praise the Lord. ఈరోజు వాక్య భాగం రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, "Offered yourself as a living sacrifice", పరిశుద్ధమును దేవునికి అనుకూలమునయ్యున్న అని అంటా ఉన్నారు. అలాగే రెండో వచనం చూస్తే గనుక, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. మొదటిగా దేవునికి సమర్పించుకోండి. ఎట్లంటే పరిశుద్ధంగా, పరిశుద్ధతతో పాటు దేవునికి అనుకూలంగా మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకోండి. రెండోది, దేవుని చిత్తంలో కూడా మళ్ళా 3 కేటగిరీస్ ఉన్నాయి. ఆ మూడు మీరు కంప్లీట్ చేయాలి. ఒకటి ఉత్తమము, రెండోది దేవునికి అనుకూలము, మూడోది సంపూర్ణమునైన కంప్లీట్ గాడ్స్ will ఏంటో మీరు తెలుసుకోవాలి అని చెప్పని వాక్యం ద్వారా ఎంత స్పెసిఫిక్గా ఎందుకు అనుకూలం అన్న దగ్గర ఆగిపోవాల్సి వచ్చింది. మనం చూస్తే ప్రియులారా, హిజ్కియా రాజు ప్రార్థన చేస్తూ, ప్రభువా, నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకున్నానో అలాగే నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లు జరిగించితినో దయచేసి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తాడు. అసలు సమస్తము దేవుని దృష్టికి అనుకూలంగా, will it be possible? మనం చేయగలమా? బాబాయ్, అసలు ఏంటి ప్రార్థన? ఏ మ్యాన్, ఒక రాజు ఎంతలా చేయగలుగుతున్నాడు? నీ సన్నిధిలో నేను ఎలా నడుచుకున్నానో సమస్తము నీ దృష్టికి అనుకూలంగా నేను ఎలా కొన్ని కొన్ని నాకు జరిగించానంటే బాగుండేది. సమస్తము నీ దృష్టికి అనుకూలంగా నేను ఎలా జరిగించాను అని ప్రార్థన చేస్తుంటే మరలా ఆ పవర్ఫుల్ ప్రేయర్కి దేవుడిచ్చిన జవాబు కూడా ఎంత ఆసమ్. ఆ ప్రార్థన అసలు అర్థం కావట్లే, it's beyond. దావీదు గారి కోసం కూడా దేవుడు చెప్తూ, దేవుని దృష్టికి అనుకూలమైన వ్యక్తి, దేవుని దృష్టికి అనుకూలంగా సమస్తాన్ని జరిగించిన వ్యక్తి, దేవుని దృష్టికి అనుకూలంగా ఉన్న వ్యక్తి.
అని దావీద్ గారి కోసం వాక్యంలో రాయబడ్డం మనం చూస్తాను. ప్రతిసారి హిజ్కియా రాజు కోసం చదివినప్పుడు కూడా ప్రతి wherever he was mentioned, ఎక్కడెక్కడ రాజు కోసం రాయబడి ఉందో అతడు దేవుని దృష్టికి సమస్తమును అనుకూలంగా జరిగిస్తూ వచ్చాడని. సో ప్రియమైన వారులారా, చర్చికి వెళ్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, పాటలు పాడుతున్నాం, ఇవన్నీ బాగానే ఉన్నాయి, it is good. But అవన్నీ దేవుని దృష్టికి అనుకూలమైనవేనా? మన భక్తి దేవుని దృష్టికి అనుకూలమైందేనా? మనం దేవుని చిత్తమని ముందుకెళ్తా ఉన్నది దేవుని దృష్టికి అనుకూలమైందేనా? దేవుని దృష్టికి అనుకూలంగా మనం బ్రతకగలుగుతున్నామా? నాకు అనిపిస్తూ ఉంది, the most successful life ever on this earth ఏంటయ్యా అనంటే దేవుని దృష్టికి అనుకూలంగా చేయడమే కదా. ప్రభువా ప్రభువా నన్ను పిలుచు ప్రతివాడు దేవుని రాజ్యానికి పోడు. మనం ఎంత సీనియర్లమన్నా కావచ్చు, బాప్తీసం తీసుకునే ఎన్ని సంవత్సరాలన్నా కావచ్చు, వారం వారం మానకుండా మందిరానికన్నా పోవచ్చు. కానీ వాక్యం ఎంత స్పెసిఫిక్గా తండ్రి చిత్తంను జరిగించేవాడే పరలోక రాజ్యానికి పోతాడు అని ఎంత స్పెసిఫిక్గా రాయబడి ఉంది. సో ప్రతిరోజు మన ప్రార్థనలో తప్పకుండా ప్రభా నీ దృష్టికి ఏది అనుకూలమో అది జరిగించడానికి నా కృపను అనుగ్రహించు, సంపూర్ణమైన నీ చిత్తాన్ని నాకు బయలుపరచు, సంపూర్ణంగా విధేయత చూపించడం ఎట్లనో నాకు నేర్పించని మనల్ని మనం దేవుని చేతికి అప్పగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ ఏసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.